Chinthalapudi నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి విడతలోనే అభ్యర్థుల జాబితాలో తనకి ప్రాధాన్యత కల్పించింది. చింతలపూడి నియోజకవర్గం పట్ల తెలుగుదేశం పార్టీ ఒక నిర్దిష్టమైన ప్రాధాన్యత సాగుతుంది. దీంట్లో భాగంగా ఆ పార్టీ అభ్యర్థి మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, చింతలపూడి నియోజకవర్గం సంబంధించి ఎటువంటి ఆలోచనతో చంద్రబాబు మీకు టికెట్ కేటాయించారు?
ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మన రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి నాకు కృతజ్ఞతలు. సో గత 10 సంవత్సరాల నుంచి కూడా నేను చింతలపూడి నియోజకవర్గంలో నేను సేవ చేస్తున్నాను, పార్టీకి లాయల్గా ఉన్నాను, ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నాను, అలాగే గ్రౌండ్లో తిరిగి సమస్యలు కూడా తెలుసుకుంటున్నాను. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు మరి వారు నా మీద చేసిన సర్వేలు కానివ్వండి, లేకపోతే నాయకులు నా గురించి వాళ్ళు చెప్పిన విషయాలు మరి చంద్రబాబు నాయుడు గారు అన్నీ కూడా పరిశీలించి ఇది ఒక హిస్టరీ ఇప్పటిదాకా. ఎందుకంటే చింతలపూడి నియోజకవర్గం ఎస్సీ అయిన తర్వాత ఫస్ట్ టైం ఫస్ట్ లిస్ట్లో ఒక ఎస్సీ క్యాండిడేట్ని అనౌన్స్ చేయడం ఫస్ట్ టైం. సో ఇది చెప్తుంది తెలుగుదేశం పార్టీ మరి ఎస్సీల పైన ఎంత ప్రేమ ఉంది, వాళ్ళని ఏ రకంగా అభివృద్ధిలోకి తీసుకోవాలనుకుంటుంది. అలా కొత్తగా వచ్చిన వాళ్ళకి అవకాశం ఇచ్చి మరి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కింద పనిచేయడానికి నాకు ఎంతో అదృష్టంగా నేను భావిస్తున్నాను.
చింతలపూడిలో తెలుగుదేశం పార్టీ విజయావకాశాలు ఎలా ఉన్నాయి?
ఇప్పటికే చింతలపూడి ప్రజలు విసుగెత్తిపోయారు. ఎందుకంటే ఈ 4.5 సంవత్సరాల్లో అభివృద్ధి లేదు, రోడ్లు లేవు, 100 పడకల హాస్పిటల్ లేదు, ఏ ఒక్క ప్రాజెక్ట్ కూడా తీసుకొచ్చింది లేదు. మరి ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా తెలుగుదేశం జనసేన పార్టీకి ఓటేసి గెలిపించాలని చింతలపూడి ప్రజలు నిశ్చయించుకున్నారు. అలాగే సూపర్ 6 పథకాలు ప్రజల్లోకి మేము బలంగా తీసుకెళ్తున్నాము, వాటిని నమ్ముతున్నారు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న నాయకుడు. తను మరి తెలంగాణలో అక్కడ హైదరాబాద్ని ఎట్లా డెవలప్ చేశారో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ని తిరిగి స్వర్ణాంధ్రప్రదేశ్గా చేస్తే నమ్ముతున్నారు.
2019 ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీకి 30,000కు పైచిలుగా ఓట్లు వచ్చినాయి. వాటిని అధిగమించి మీరు ఓట్లు మెజార్టీ సాధించడానికి మీ దగ్గర ఉన్న ప్రణాళిక ఏంటి?
ఒకసారి అవకాశం ఏమని చెప్పి జనాల మీద మరి ఓట్లు వేయించుకొని మరి ముఖ్యంగా చూస్తే దళితులను కానీ, బీసీలు కానీ, మైనారిటీస్ కానీ అన్ని వర్గాలను కూడా మరి జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు. దళితుల పైన మరి చాలా అత్యాచారాలు కానివ్వండి, రేపులు కానివ్వండి, అదే అట్రాసిటీ కేసులు కానీ చాలా మరి చాలా ఎక్కువ అయిపోయినాయి. అలాగే ఎస్సీ కార్పొరేషన్ కానీ, బీసీ కార్పొరేషన్ కానీ తీసేశారు. ఎక్కడ చూసినా కూడా మనము అభివృద్ధి పథంలో వెనకబడి ఉన్నాము. సంక్షేమ పథకాలు అది కొందరికే ఇస్తున్నారు. అది కూడా ఏంటంటే మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మరి సంక్షేమ పథకాలు ఇచ్చినవే. ఈసారి చింతలపూడిలో ఏంటంటే ప్రజలు అంతా కూడా డిసైడ్ అయిపోయారు, తెలుగుదేశం పార్టీ జనసేన గెలిపించుకుంటేనే మనకి భవిష్యత్తు ఉంటుంది, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి, అలాగే చింతలపూడి అభివృద్ధి సాధ్యమవుతుందని నమ్ముతున్నారు.
ఇది ప్రస్తుతం చింతలపూడికి సంబంధించి ఒక ప్రత్యేక ఎజెండా వెళ్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఏదైతే లక్ష్యాలు ఉందో ఆయా లక్ష్యాలను అనుగుణంగా చేసుకుంటే గతంలో వచ్చిన మెజార్టీలను పూర్తిగా కిందపరిచి తెలుగుదేశం పార్టీ మెజార్టీ సాధించే విధంగా ఒక ప్రణాళిక సాగుతుంది. మొదటి విడతలో ఏదైతే సీట్లను సంబంధించి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఒక ప్రణాళికబద్ధంగా గత కొంతకాలంగా ప్రజల్లో ఉన్న నాయకులను మాత్రమే సీట్ల కేటాయింపు జరిగిందని చంద్రబాబు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా నాయకులు కూడా ఆ విధంగా ఈరోజు క్షేత్రస్థాయిలో పర్యటనలు చేస్తున్నారు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया।
బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బాడుకోవు. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.